ఈ నెల తొమ్మిదిన జరిగే గ్రూప్ వన్ పరీక్షను పక్కాగా నిర్వహించడంతో పాటు నిబంధనలను పకడ్బందీగా అమలు చేయాలని జిల్లా కలెక్టర్ జి రవి నాయక్ అధికారులను ఆదేశించారు. శుక్రవారం సమీకృత కలెక్టరేట్ సమావేశ మందిరంలో డిపార్ట్మెంట్ ఆఫీసర్స్, ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు, ఐడెంటిఫికేషన్ ఆఫీసర్లకు, రూట్ ఆఫీసర్లకు ఆయన సూచించారు. పరీక్ష వ్రాసే అభ్యర్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పరీక్షా కేంద్రాల్లో తగు చర్యలు చేపట్టాలని తెలిపారు. జూన్ తొమ్మిదిన ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఓఎంఆర్ విధానంలో నిర్వహించనున్న గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షకు అవసరమైన ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. జిల్లాలో మొత్తం ముప్పై ఆరు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. పదిహేను వేల నూట తొంభై తొమ్మిది మంది అభ్యర్థులు గ్రూప్ వన్ పరీక్షలు రాయనున్నట్లు తెలిపారు. ఉదయం పది గంటల లోపే పరీక్షా కేంద్రానికి చేరుకోవాలని, పది తర్వాత వస్తే పరీక్షా కేంద్రంలోనికి అనుమతించడం జరగదని తెలిపారు. పరీక్షలు నిర్వహించే రోజున అన్ని పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించనున్నట్లు పేర్కొన్నారు. జిల్లా వైద్యారోగ్య శాఖ ద్వారా అన్ని కేంద్రాల వద్ద ప్రాథమిక చికిత్స వైద్య సిబ్బందిని ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా విద్యుత్ అంతరాయం లేకుండా పరీక్షా కేంద్రాల వద్ద నిరంతర విద్యుత్ సరఫరాకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
Good morning to all of you. And uh, before we go into the details, we should understand the seriousness of this exam. Commission conducts so many exams. We also take part in conduct of so many exams. But this exam is special for two, three reasons. One is the state notification exam got cancelled twice and we are conducting it for the third time. Second thing is, a lot of new instructions have come up, new initiatives have come up for conduct of Public Service Commission exams, and whatever is being planned for Group one will continue for almost all the Public Service Commission exams. The third one is, government also will take it as a priority because it is so many officers are being involved for the conduct of this exam. Nobody will be allowed to carry phone. Nobody means nobody. Be it the worker or be it the collector of the district. Nobody, be it the attender, be it the helper, be it the route officer, be it the flying squad, be it the department officer, nobody is allowed to carry mobile phone. Any competitive, they are there on the printed on the hall tickets, they are being told through various press notes at the state level, at the district level. So serious of not carrying mobile phones, of not wearing shoes, or coming well on time, all these things, the serious candidates will obviously be there. Keep any counters. Let the chief superintendent or let the identification officers Or the departmental officers, observer. Biometric లో కూడా almost for every one sixty students there biometric machine and additional spare machines కూడా అడిషనల్ ఎస్పీ గారు చెప్పినట్టు స్పేర్ మెషిన్స్ కూడా ఉంటాయి అండ్ టెక్నికల్ పీపుల్ ఉంటారు. సో దాన్ని ఆపరేట్ చేసేది వాళ్ళు చూసుకుంటారు. You need not worry about candidates. ఎవరైనా సార్ నా బయోమెట్రిక్ పడట్లేదు అని కంగారు పడేటప్పుడు మనకు తెలిసి ఉండాలి ఏంటి ఆల్టర్నేటివ్ అనేది. అది చెప్పడానికి we have told you. ఒకటి ఫింగర్స్, ఏ ఫింగర్ పడకపోతే ఫేస్ క్యాప్చర్, ఏది పడకపోతే ఒక ఫార్మాట్ ఉంటుంది, ఒక ఇంక్ ప్యాడ్. ఇంతకుముందు గ్రూప్ వన్ కండక్ట్ చేసిన మీకు తెలుసుండొచ్చు. వాళ్ళ ఫింగర్స్ ఆ ఇంక్ తోటి ఆ ఫార్మాట్ లో వాళ్ళ ఈ thumbs, whatever whichever finger they want, they take. So alternative కూడా ఉంది. సో గాబరా పడాల్సిన అవసరం లేదు.